బా, చెయ్యి కరుచుకపోయే నీ అమ్మ. అమ్మా. ఎండ కూర్చుంటాను, ఎండ అవుతుంది, నీడ కూర్చుంటాను, చలి పెడుతుంది. ఏందో ఏం కథో ఈ జీవితం. ఏం జీవితమో ఏం కథో. అన్ని కొత్త చెత్తిరి అన్ని పొక్కలు పొక్కలు పడ్డాయి, చలి పెడుతుంది. ఏందో ఏమో కానీ. ఇక ఎండ కొడుతుంది, ఏందో ఏం కథ. అయితే కానీ అరే, నేను ఒక రెండు మూడు ముచ్చట్లు చెప్తా, వింటావా? ఆ? ఈసారి ఇచ్చుకున్నా నేను, నా కడుపులోనే నేను ఈసారి ఇచ్చుకున్నా. రెండు మూడు ముచ్చట్లు చెప్తా, వింటావా? ఓ రాజ్కుమార్, నిన్నేరా పిలిచేది.
నన్నేనా?
నిన్నే. నిన్ను కాకుండా ఇంకోడన్నా ఉన్నాడా? ఇటు వెనకాల ఇటు పక్క ఉన్నాడా, అటు పక్క ఉన్నాడా, ఈ ఎదురుంగ ఎవడన్నా ఉన్నాడా? ఎదురుంగున్నది నువ్వేనా? మరి నీ చెప్పకుండా ఇంకో నీ చెప్తా.
ఏం చెప్తానంటాను?
రెండు మూడు ముచ్చట్లు చెప్తా నీకు అని అంటాను.
ఏం ముచ్చట్లు?
నాకు గుర్తొచ్చినాయి. మంచి ముచ్చట్లేరా, మందిని ముంచే ముచ్చట్లు కావు, మంచి ముచ్చట్లే నీకు చెప్తానంటాను.
నాకు పనికొస్తాయా?
నీకు పనికొస్తే, నాకు పనికొస్తే, ఎవరికి పనికొస్తే మంచి ముచ్చట్లే చెప్తానంటాను నీకు.
సరే, చెప్పు మరి.
అరే, మనిషి అంటోడు బతకటానికి తినాలి కానీ తినటానికి బతారా?
ఏది ఇప్పుడు నువ్వు అనేది నన్నేనా?
ఆ?
నన్నే కదా నువ్వు అనేది, కూర్చొని తింటానా ఏ పని చేస్తలేనా అనే కదా నన్నేనా?
అంతే కదా.
ఆహా.
అరే, నీకు ఇది అర్థమైంది కదా? ఆ? సరే, ఇది టిష్ పెట్టు, నేను ఇంకోటి మంచిది చెప్తా నేను. అది తప్పు చేసిన వానికి, అప్పు చేసిన వానికి ముఖం చెల్లదురా.
ఎందుకు ఇప్పుడు నన్నే అంటాను నేను అప్పు చేస్తానని?
నిన్ను అంటాను, నీలాంటి వాళ్ళని అంటాను.
అంతే అంటావు?
అంతే మరి. వినాలిరా ఇట్టాటి. నువ్వు వినేతుంటే నేను ఇంకా చెప్తా, ఇంకా మంచి ఉన్నాయి నేను చెప్తా, విను.
సరే చెప్పు మరి.
బంధం అంటే అన్ని బాగున్నప్పుడు కలిసి ఉండటం కాదు, ఆనటం కాదు, ఏమీ లేనప్పుడు కూడా తోడు ఉండటం కలిసి.
ఆహా, అంతే అంటావా?
ఆ, అంతే అంటావేందిరా? ఇంకోటి చెప్తా మంచిది. ఇగో ఆ ముచ్చట్లు అసొంటి కావు. ఆ? నేను ఒకటి క్వశ్చన్ అడుగుతానా?
ఆ? ఆన్సర్ చెప్పాలి. ఆ? జవాబు జవాబు చెప్పాలి.
ఎవరు, నేనే చెప్పాలి?
నువ్వే చెప్పాలి.
ఆ, సరే.
మీ అమ్మ వాళ్ళ నాన్నగారి అక్క కొడుకు కొడుకు కూతురు భార్య నీకు ఏమైతుంది?
ఏమైతుంది?
ఉం?
ఏమైతుంది?
నీకు నేను వేసిన, నువ్వు చెప్పాలి.
ఈ గంత స్టోరీ నాకు ఎట్లొస్తుంది?
చెప్పాలి మరి.
నాకు తెలియదు.
నీకేది తెలియదా ఇక?
ఏహే, ఏదో ఇద్దరు ముగ్గురు చెప్పుడే కట్టవరా నాయనా అంటే ఎక్కడెక్కడో చెప్తా, నాకు వస్తుందా అది?
సరే, ఈ సత్తనాశగానికి ఏది తెలియదట, మీరన్న చెప్పురి. ఈ మూనష్టపోనికి ఏది తెలియదు అడ్డమైనోనికి.
వాళ్ళనే చెప్పమను మరి.
వాళ్ళనే చెప్పని బాతిలాడతాను మరి, నీతో తోడు పెట్టుకుంటాడు.
ఓ, అయితే మరి.
రేపా.